ప్రెసెంట్ ఇండియా మరియు Maldives మధ్య దేశవ్యాప్తంగా చర్చ జరుగుతుంది. ఇండియా ప్రైమ్ మినిస్టర్ ని విమర్శించినందుకు అక్కడ ప్రభుత్వం ఏకంగా ముగ్గురు మినిస్టర్లని సస్పెండ్ చేసింది. హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు ఈ వీడియోలో ప్రెసెంట్ సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా హ్యాష్ ట్యాగ్ Boycott Maldives అలాగే హ్యాష్ ట్యాగ్ ఎక్స్ప్లోర్ ఇండియా ఐస్లాండ్స్ అని ట్రెండ్ అవుతున్నాయి. అసలు ఇండియా Maldives కి మధ్య వివాదం ఎలా స్టార్ట్ అయింది, ఆ వివాదంతో Maldives కి జరిగిన నష్టం ఏంటి అనే అనేక విషయాల గురించి ఈ రోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. హిందూ మహాసముద్రంలోని ద్వీపాల సమూహమైన Maldives భారత్లోని కొచ్చి నగరానికి ఎనిమిది వందల ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అందమైన బీచ్లతో పర్యాటకులను విశేషంగా ఆకర్షిస్తున్న Maldives ఎప్పటి నుంచో అన్ని రకాలుగా భారత్పై ఆధారపడుతుంది. ఆహారం మొదలు వైద్యం, ఇతర అవసరాలకు భారత్ నుంచి దిగుమతులే ఆ దేశానికి ప్రధాన వనరు. అలాంటి Maldives గత కొంతకాలంగా చైనాకు అనుకూలంగా వ్యవహరిస్తూ భారత్కు దూరమవుతుంది. Maldives అనేది హిందూ మహాసముద్రంలోని అనేక ద్వీపాల సముదాయం. ఐదు లక్షల జనాభా ఉన్న ఈ దేశ ప్రధాన ఆదాయ వనరు పర్యాటకం. భారత్ నుంచి అత్యధిక సంఖ్యలో పర్యాటకులు Maldives కి వెళ్తుంటారు. ఆ తర్వాత చైనా, యూకే, జర్మనీ, ఇటలీ ఇలా అనేక దేశాలకు చెందిన పర్యాటకులు ఉంటారు. ఇక రెండు వేల ఇరవై మూడులో డిసెంబర్ పదమూడు నాటికి భారత్ నుంచి రెండు లక్షల తొమ్మిది వేల నూట తొంభై ఎనిమిది మంది పర్యాటకులు Maldives కి వెళ్లారు. ఇక రష్యా నుంచి రెండు లక్షల తొమ్మిది వేల నూట నలభై ఆరు మంది, చైనా నుంచి ఒక లక్ష ఎనభై ఏడు వేల నూట పద్దెనిమిది మంది, యూకే నుంచి ఒకటి పాయింట్ యాభై ఐదు లక్షల మంది, జర్మనీ నుంచి ఒకటి పాయింట్ ముప్పై ఐదు లక్షల మంది Maldives ను సందర్శించారు. ఇక Maldives లో ఇటీవలే కొత్త ప్రభుత్వం కొలువుదీరింది. అయితే గతంలో ఉన్న అధ్యక్షుడు భారత్కు అనుకూలంగా వ్యవహరించగా, అయితే తాజాగా అధికారంలోకి వచ్చిన పార్టీ మన దేశానికి వ్యతిరేకంగా చైనాకు అనుకూలంగా వ్యవహరిస్తుంది. Maldives లో చైనా అనుకూల ప్రభుత్వం ఏర్పడిన వెంటనే భారత్పై తన అక్కాసును వెళ్లకొట్టడం మొదలుపెట్టింది. ఇప్పటికే Maldives లో ఉన్న బలగాలను భారత్ ఉపసంహరించుకోవాలని సూచించిన Maldives ప్రభుత్వం తాజాగా మరో వివాదానికి తెరతీసింది. అయితే అక్కడి వరకు బాగానే ఉన్న తాజాగా భారత్పై భారత ప్రధాని నరేంద్ర మోడీపై ఆ దేశ ఎంపీ మినిస్టర్లు హీనమైన అనుచిత వ్యాఖ్యలు చేశారు. ప్రధాని నరేంద్ర మోడీ ఇటీవల Lakshadweep లో పర్యటించిన సందర్భంగా షేర్ చేసిన వీడియోపై Maldives ఎంపీ కామెంట్ చేశారు. ఇటీవల కేంద్రపాలిత ప్రాంతమైన Lakshadweep లో పర్యటించిన ప్రధాని నరేంద్ర మోడీ కొంతసేపు అక్కడి బీచ్లో సందడి చేశారు. సముద్రంలో స్నార్కలింగ్ చేసిన మోడీ సాహసాలు చేయాలనుకునేవారు తమ లిస్టులో Lakshadweep ను కూడా చేర్చుకోవాలని సూచించారు. అంతేకాకుండా Lakshadweep లో దిగిన కొన్ని ఫోటోలను సోషల్ మీడియా ట్విట్టర్లో షేర్ చేశారు. అయితే ప్రధాని మోడీ Lakshadweep లో పర్యటించడంతో అక్కడ పర్యాటక రంగానికి మరింత ప్రోత్సాహం లభించిందని నెటిజన్లు అభిప్రాయపడుతున్నారు. అయితే మోడీ Lakshadweep పర్యటనపై Maldives ఎంపీ వివాదాస్పద వ్యాఖ్యలు చేయడం సంచలనంగా మారింది. ప్రధాని మోడీ పర్యటనపై Maldives మినిస్టర్లు అయిన మరియం షయునా, మహసీం మసీద్ మోడీని ఉద్దేశించి సంచలన వ్యాఖ్యలు చేశారు. ఇక Maldives ఎంపీ మరియం షయునా తన ట్విట్టర్లో మోడీపై పపిట్ ఆఫ్ ఇజ్రాయెల్ అని కామెంట్ చేసింది. అంతేకాకుండా Maldives ఎంపీ జహీద్ రజీం తన అక్కాసును వెళ్లగక్కారు. పర్యాటకంగా తమతో పోటీ పడడం భ్రమే అంటూ తీవ్ర వ్యాఖ్యలు చేశారు. పర్యాటక రంగంలో Maldives తో పోలిస్తే Lakshadweep ఎన్నో సమస్యలు ఎదుర్కొంటుందని ట్వీట్ చేశారు. పర్యాటక రంగంలో Maldives తో పోటీ పడుతున్న ఆలోచన భ్రమే అంటూ ఇటీవల Lakshadweep లో ప్రధాని నరేంద్ర మోడీ పర్యటించిన వీడియోలను ట్యాగ్ చేస్తూ జహీద్ రజీం ట్వీట్ చేశారు. Maldives అందించే సేవలను అక్కడ ఎలా అందించగలరని ప్రశ్నించారు. అంతటితో ఆగకుండా అక్కడ పరిశుభ్రంగా ఎలా ఉండగలరని, అక్కడి గదుల్లో వచ్చే వాసన అతి పెద్ద సమస్య అని జహీద్ రజీం తన ట్విట్టర్లో పేర్కొన్నారు. ఇక Maldives మంత్రులు చేసిన వ్యాఖ్యలు భారతీయులకు ఆగ్రహం కలిగించాయి. ఇక మరియం షియూనా మోడీని ఉద్దేశించి ట్వీట్ చేసిన కాసేపటికే భారతీయుల నుంచి స్ట్రాంగ్ మెసేజ్ వెళ్ళింది. పెద్ద ఎత్తున భారతీయులు తమ Maldives పర్యటనను రద్దు చేసుకోవడం మొదలుపెట్టారు. దాంతో వారు చేసిన వ్యాఖ్యలు తీవ్ర చర్చనీయాంశంగా మారాయి. ఇక దాంతో hashtag boycott Maldives, hashtag explore India islands అంటూ సోషల్ మీడియాలో హ్యాష్ ట్యాగ్స్ ట్రెండ్ అవుతున్నాయి. దీంతో ఉలిక్కిపడిన Maldives ప్రభుత్వం ఇలాంటి వ్యాఖ్యలు చేసిన వారిపై చర్యలు తీసుకునేందుకు సైతం వెనుకాడబోమని తెలిపింది. అంతేకాకుండా ఆ ముగ్గురు మినిస్టర్లను అక్కడి ప్రభుత్వం సస్పెండ్ చేసింది. అయితే కేవలం ఐదు లక్షల జనాభా ఉన్న Maldives అన్ని రకాలుగా భారత్ పై ఆధారపడుతుంది. మన పర్యాటకులు మానేస్తే వాటిల్లే నష్టం కంటే ఇండియా నుంచి దిగుమతులు ఆగిపోతే వాటిల్లే నష్టం ఎక్కువ. మన పొరుగున ఉన్న మిత్రదేశమైన భారత్ను దూరం చేసుకోవద్దని హితవు పలుకుతున్నారు. భారత్ పై మనం ఎంతో ఆధారపడి ఉన్నాం. మనకు అవసరం వచ్చినప్పుడు ముందుగా స్పందించేది ఇండియానే. ఆర్థికంగా, ఆరోగ్యంగా, విద్య, వాణిజ్యం, పర్యాటకం ఇలా ఎన్నో రకాలు మనం భారత్పై ఆధారపడి ఉన్నాం. మన అభివృద్ధిలో భారత్ పాత్ర ఎంతో ఉంది. అలాంటి దేశాలని దూరం చేసుకోవద్దు. భారత ప్రజలకు ప్రభుత్వం క్షమాపణలు చెప్పాలని Maldives మాజీ డిప్యూటీ స్పీకర్ ఇవా అబ్దుల్లా తెలిపారు. సో ఇది ఫ్రెండ్స్, ఇక ఇక Maldives ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం వాళ్ళ దేశానికి ఎలాంటి నష్టం కలిగిస్తుందని మీరు భావిస్తున్నారో కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. ఇక ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.